అందరికీ నమస్కారం. కూటమిగా గెలిచిన తర్వాత జనసేనకు తొలి షాక్ అయితే తగిలింది. కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు అయితే ఏర్పాటు కానున్నాయి. నిన్నటి రోజున కేంద్రంలో మూడోసారి ప్రధానిగా నిన్నటి రోజు సాయంత్రం అయితే కనుక ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ నుంచి టీడీపీకి బీజేపీకి కేంద్ర మంత్రివర్గంలో అవకాశం దక్కింది. కానీ జనసేనకైతే ఛాన్స్ ఇవ్వలేదు. పవన్ గురించి ప్రశంసలు గుప్పించారు. అంటే నిన్నటి రోజు జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో కూడా పవన్కి ప్రత్యేక స్థానం అయితే కల్పించారు. పవన్ ఇష్టపడే ప్రధాని మరి జనసేనకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు, అసలు అడ్డుపడింది ఎవరైనా చర్చ అయితే మొదలైంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం కొలువు తీరింది. ఏపీ నుంచి టీడీపీకి 2 మంత్రి పదవులు దక్కాయి. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం ఇచ్చారు. మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలకు భాగస్వామ్యం కూడా కల్పించారు. కానీ ఏపీలో ఎన్డీఏ కూటమి విజయంలో కీలకంగా వ్యవహరించిన పవన్ కళ్యాణ్ పార్టీకి మాత్రం అవకాశం ఇవ్వలేదు. టీడీపీ నుంచి చంద్రబాబు సూచించిన ఇద్దరు కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు. బీజేపీ నుంచి పార్టీ కార్యకర్తకు ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో పురంధరేశ్వరి ప్రేయర్ ప్రచారంలో జరిగిన చివరకు నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మకైతే అవకాశం కల్పించారు. ఇక జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు గెలుపొందారు. మిత్రపక్షాలకు అవకాశం ఇచ్చే క్రమంలో 5గురు కంటే తక్కువ ఎంపీలు ఉన్న పార్టీల్లో ఒకరికి సహాయ మంత్రి హోదాతో మంత్రి పదవి ఇవ్వాలని ఎన్డీఏలో నిర్ణయించారు. అదేవిధంగా మంత్రి పదవుల కేటాయింపు అయితే జరిగింది. టీడీపీకి ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి దక్కింది. మరి జనసేన నుంచి బాలశౌరి పేరు చివరి వరకు ప్రచారంగా సాగింది. అయితే ఎంపిక లిస్టులో మాత్రం జనసేన ఎంపీల పేర్లు కనిపించలేదు. అసలు కేంద్ర కేబినెట్లో చేరేందుకు పవన్ ముందుకు రాలేదా, ఎవరి పేరును సూచించలేదా, లేక ఏం జరిగిందనేది ఇప్పుడు జనసేనలో ఆసక్తికర చర్చకు కారణంగా మారుతోంది. కేడర్లో అసంతృప్తి అయితే కనిపిస్తోంది అంటున్నారు. నిజానికి పవన్ కోరలేదా లేక వారే ఇవ్వలేదా అంటున్నారు. ఏపీలో ఎన్డీఏ విజయంలో పవన్దే కీలక పాత్ర అంటూ ఎన్డీఏ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ అభినందించారు. పవన్ అంటే సునామీ అని, తుఫాన్ అని ప్రశంసించారు. కానీ ఇప్పుడు జనసేనకు అవకాశం ఇవ్వలేదు. దీని వెనుక చంద్రబాబు ద్వారా విస్తరణ సమయం వరకు వేచి చూడాలని పవన్ ఒప్పించారనే వాదన పార్టీలో వినిపిస్తోంది. టీడీపీకి 2 పదవుల్లో ఒకటి జనసేనకి ఇచ్చి విస్తరణ సమయంలో టీడీపీకి మరొకటి ఇచ్చి ఉంటే బాగుండేదని జన సైనికులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి, టీడీపీ తిరిగి సీఎం పదవి దక్కడానికి పవన్ ప్రధాన కారణమని అందరూ అంగీకరించే అంశమే. కానీ కేంద్ర మంత్రి పదవి విషయంలో జనసేనకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కీలక అంశంగా మారుతుంది. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, చాలాసార్లు పవన్ గతంలో కూడా అనేక సభల్లో అయితే కనుక తన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. పరిపాలనలోనూ పదవుల్లో ఎవరున్నారనేది ముఖ్యం కాదు, పరిపాలన ఎలాగున్నదే నాకు ముఖ్యమని పవన్ అయితే చాలా సభల్లో చెప్పారు. అందుకే పదవి కూడా అక్కడ కోరి ఉండకపోవచ్చని కూడా ఒక అభిప్రాయం అయితే వినిపిస్తుంది.